జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో శ్రీ శ్రీనివాసానంద స్వామీజీ చేతుల మీదుగా స్వామివారి పాదాలను ప్రతిష్ఠించారు. అనంతరం స్వామీజీ మాట్లాడుతూ స్వామివారి ఆలయాన్ని నిర్మిస్తున్న ట్రస్ట్ బోర్డు సభ్యులు ఆలయ నిర్మాణం కోసం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారని, స్వామివారి ఆలయాన్ని నిర్మిస్తున్న చైర్మన్ దొడ్డి రమణ, ధర్మకర్త మంత్రి మంజుల మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులను స్వామివారి ఆశీస్సులు అందాయని అభినందించారు. పార్టీలకు అతీతంగా స్వామివారికి అందరూ సహకరించాలని కోరారు. కొవిరి సత్యారావు, జానకి దంపతుల ఆర్థిక సహాయంతో పాదుకులను ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో మిత్తని అప్పారెడ్డి, Lions Club Hyderabad Jubilee Hills member B Shailaja, P Dhanuja, Hanumanthu, Kondalarao తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు కూడా శ్రీనివాసానంద గారు లాస్ట్ టైం కూడా గతంలో జరిగిన కొన్ని ఇబ్బందులు కూడా ఆయన తట్టుకొని చేస్తూ కూడా ఈరోజు అన్ని కార్యక్రమాలు మాకు ముందు నడిపించినట్టు మరొకసారి శ్రీనివాసానంద గారికి, ఇక్కడ భక్తులకు, సేవకులకు ప్రత్యేకంగా అభినందన తెలియ
కానీ కొన్నిటికి మాత్రమే చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర వల్ల ఆ దేవాలయాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. భక్తులు అక్కడికి పరిగెట్టుకుని వస్తూ ఉంటారు. అటువంటి ఒక చరిత్రని సృష్టించిన దేవాలయం ఈరోజు విశాఖపట్నంలో మనం వాంబే కాలనీలో ఈరోజు మనం చూస్తున్నాం.
హిందూ ధర్మం కోసం భవిష్యత్తులో ఇక్కడ జరిగేటటువంటి ధర్మ రక్షణ కోసం ఇక్కడ మంజుల గారు కమిటీ ఏదైతే చేస్తున్నారో ప్రభుత్వం తరపున మేము కూడా ఇక్కడ ఉండేటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు ఉన్నారో ఆ ప్రభుత్వానికి మేము పల్లా శ్రీనివాస్ గారు మాకు చాలా మేమంటే గురుతుల్యులుగా భావిస్తారు.
ఎమ్మెల్యే ఇక్కడ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు.
ఆయన అందరికీ కూడా దృష్టిలో పెట్టి ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి సాధు పరిషత్ తరపున మా వంతుగా మేము కృషి చేసి భవిష్యత్తులో ఒక దివ్యమైనటువంటి మన ఉత్తరాంధ్రలో తలమానికమైనటువంటి క్షేత్రముగా తయారు కావడానికి అందరి సహకారం తీసుకొని అటువంటి దివ్య స్థితి రావాలని దివ్యమైన క్షేత్రంగా తయారు చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తూ భక్తులందరి సహకారం తీసుకొని ఒక దివ్యమైన క్షేత్రంగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.